వర్ధంతిని ఈరోజు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే హరీష్ రావు గారు, శాసన మండలి చైర్మన్ పరశురాచార్య ఆధ్వర్యంలో తెలంగాణ భవన్లో ఘనంగా జరుపుకున్నాం. మరి బాబు జగ్జీవన్ రాము మరి ఐదు నాలుగు పంతొమ్మిది వందల ఎనిమిదిలో బీహార్ రాష్ట్రంలో ఆగ్రాలో ఒక కుగ్రామంలో జన్మించాడు. అట్లాగే ఆరు ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరణించడం జరిగింది, సెవెంటీ ఎయిట్ ఇయర్స్. మరి ముప్పై తొమ్మిదవ వర్ధంతి ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మరి ఆయన ఒక స్వాతంత్ర సమరయోధుడు, ఒక దేశభక్తి, ఒక అంటరానితనం, అస్పృశ్యతను రూపుమాపిన మహావీరుడు బాబు జగ్జీవన్ రామ్. ఆ రోజు ఆయన చదువుకున్నప్పుడు ఆయన nineteen fourteen to thirty one వరకు వివిధ స్కూల్లో కానీ కాలేజీలో కానీ చదివిన టైంలో మరి అప్పుడు రెండు కుండల సిస్టమ్ ఉండే, ఒకటి హిందువులు, ఒకటి ముస్లిమ్స్.